Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి స్వీట్ ఉసిరికాయ పచ్చడి నిలవ ఎలా చేసుకోవాలో చూపిస్తా ఫ్రెండ్స్. విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది, రోగాలన్నిటికీ చెక్ పెట్టే ఉసిరికాయ స్వీట్ ఊరగాయ అండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. రోజుకు ఒక ముక్క తిన్నారనుకో ఆరోగ్యానికి చాలా మంచిది. ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడ నేను ఉసిరికాయలు అలా నీట్గా కడిగేసేసుకొని ఆరబెట్టుకున్నానండి. చూడండి, నాటుకాయలు తీసుకోండి. ఈ స్వీట్ ఉసిరికాయ చేసుకోవటానికి అలా కడిగి పెట్టేసేసి పక్కన పెట్టుకోవాలి ఆరబెట్టుకొని. చూడండి ఎంత బాగున్నాయో. నాటు అయితే మనకు బాగుంటుంది ఉసిరికాయ స్వీట్ ఊరగాయ చేసుకోవటానికి. ఈ విధంగా బాయిల్ అవి ఒక గిన్నెలో వాటర్ అయితే పోసేసుకొని వడసుబ్బు కానీ జల్లి కానీ పెట్టేసేసుకొని అందులో మనం నీట్గా తీసి పెట్టుకున్న ఉసిరికాయలు వేసేసుకోవాలి. చూడండి, 2 ట్రిప్పులుగా వేసుకోవచ్చు. ఒక ట్రిప్గా చిన్న పెద్ద దాంట్లో అయితే ఒకే ట్రిప్పులు వేసుకోవచ్చు అండి. చిన్న దాంట్లో అనుకో అలా మూత పెట్టేసి వదిలేసారనుకోండి, జస్ట్ 10 నిమిషాల కల్లా ఉసిరికాయలన్నీ మగ్గిపోతాయి. గాలి అనేది బయట పోకుండా కొద్దిగా పెద్ద సైజులో పెట్టుకోవాలి. చూపిస్తున్నా చూడండి, బాగా మగ్గిపోయినాయి. ఇలా ఫోర్కు కానీ గుచ్చారనుకో లోపలికి వెళ్ళిపోయింది అనమాట. అదే మనకు గుర్తు. అలా ఆపేసుకోవాలి. పూర్తిగా చల్లారాలండి ఉసిరికాయలు అనేవి. చూడండి, ఆ విధంగా ఇంకా స్టవ్ కట్టేసేసుకోవాలి. చాలా చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇలా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లో అయితే వేసేసుకొని అలా లోపల ఇత్తనం మొత్తం తీసేసి బయట లేయర్ లేయర్గా వచ్చేసిద్ది మనకి. బాగా ఉడికింది కాబట్టి ఉసిరికాయ. చూడండి, ఆ విధంగా ముక్కలు ముక్కలుగా వచ్చేసిద్ది అనమాట. మీకు అలా రాకపోతే చాకుతోటి పైన ఊరక జస్ట్ అలా వేయండి, ఊరక కాయ అనేది ఊడొచ్చేస్తుంది. మొత్తం ఇదే విధంగా తీసి పెట్టేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత వన్ పక్కడ పెట్టేసేసుకొని ఇక్కడ నేను ఈ ఉసిరికాయలు అనేవి ఏమించుకుంటున్నానండి. ముందు 2 స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఇలా ముందు ఏమించుకున్నాం అనుకోండి, బాగా ఫ్రెష్గా పచ్చడి అనేది బాగుంటుంది. నీరు అనేది ఎక్కడా లేకుండా తాజాగా ఉంటుంది. చూడండి, ఒక 4 స్పూన్లు ఆయిల్ అయితే వేసేసుకొని ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయలు ఏమించుకున్నాం అనుకోండి, చాలా టేస్ట్ ఉంటాయి. ఈ ముక్కలు తినడానికి కూడా చాలా రుచిగా ఉంటాయి. ఈ విధంగా వేసేసి మొత్తాన్ని మరీ డ్రై అవ్వకుండా ఎరడాలుగా వచ్చిందాక వేపుకుంటే సరిపోయిద్ది. ఎందుకంటే మనం ఉడకబెట్టుకున్నాం కదా, స్టాక్ ఉంటుంది కాబట్టి పచ్చడి. ఈ విధంగా ఏమిచ్చుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా కుదిరిద్ది, బాగుంటుంది టేస్ట్గా. ముక్క మనకి పంటికి అతుక్కోకుండా బాగుంటుంది. చూడండి, ఆ విధంగా ఎరడాలుగా వచ్చిందాక ఏమించుకోవాలి. ఎక్కువ ఏం అవసరం లేదండి, జస్ట్ అలా ఉడకబెట్టాం కాబట్టి కొద్దిగా మగ్గనిస్తే సరిపోయిద్ది. లేదనుకోండి మీరు డైరెక్ట్గానే చేసుకోవచ్చు. ఈ విధంగా ఏమించుకుంటే సరిపోయిద్ది. చూడండి, ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. ముక్క మరీ డ్రై అవ్వకుండా ఆ పొజిషన్లో వేయించుకుంటే సరిపోతుంది మనకి. ఆ విధంగా ఏకిన తర్వాత 1 కప్పు బెల్లం అయితే వేసుకుంటున్నానండి. సరిపడా బెల్లం వేసుకోండి, స్వీటీ తగ్గట్టు.
చూడండి, అలా బెల్లం వేసేసుకొని మధ్యలో సెంటర్ వేసుకున్నారనుకోండి ఊరకు కరిగిపోద్ది. చివరి దాకా అలా పట్టేసేసుకొని ముక్కలు వేగినాయి కదా, మధ్యలో వేసేసుకోండి, బెల్లం అనేది ఊరకు కరిగిపోయిద్ది. ఆ విధంగా బెల్లంతో చేసుకున్నారనుకోండి మంచి టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పంచదార బదులు బెల్లం వాడండి, పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిది. ఈ విధంగా బెల్లం అంతా కరగబెట్టుకోవాలి. చూడండి, ఆ విధంగా బెల్లం అనేది ఉసిరికాయలో బాగా కరగబెట్టుకోవాలి. ఇలా కరిగిన తర్వాత కారకారంగా ఉంటే మంచి టేస్ట్ ఉంటుంది కదా, అందుకని 2 స్పూన్లు కారము, 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి ఇందులో. ఇది కూడా బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, కారం అనేది మనకి స్వీట్ వేసుకున్నాం కదా, కారకారంగా పుల్ల పుల్లంగా తగులుతూ ఉంటే స్వీట్ ఊరగాయ, తీప ఊరగాయ అనేది చాలా రుచిగా ఉంటుంది. అలా కొద్దిగా సాల్ట్ వేసుకున్నారనుకోండి మంచి టేస్ట్ వస్తుంది. ఈ విధంగా బాగా దగ్గర పడిన తర్వాత చూడండి, అలా కలుపుకుంటూ ఉండాలి. జస్ట్ ఒక నిమ్మ చెక్క సగం కట్ చేసి వేసుకోవాలి. దగ్గర పడిన తర్వాత మొత్తం బాగా కారం ఉప్పు అన్నీ పట్టిన తర్వాత దించే ముందు ఒక నిమ్మ చెక్క వేసేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. ఒక సగం నిమ్మ చెక్క అయితే సరిపోయిద్దండి. ఆ విధంగా వేసుకొని ఇది కూడా మొత్తం బాగా కలిపేసేసుకోవాలి. అలా దగ్గరికి పడిపోయిద్ది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నాం అనుకో సరిపోతుంది. స్వీట్ ఊరగాయ అనేది తయారైపోయింది. ఈ విధంగా బౌల్లో తీసి పెట్టుకొని ఒక గాజు సీసాలో కానీ స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి సంవత్సరం పాటు ఫ్రెష్గా ఉంటుందండి. ఎక్కువ క్వాంటిటీతో తీసుకున్న వాళ్ళు సంవత్సరం ఉంటుంది. ఈ విధంగా చేశారనుకోండి ఒక 4 రోజుల కల్లా తినేస్తారు పిల్లలైనా. ఇలా ఈ విధంగా చపాతీలోకి రోటీలకు చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, తినటానికి కూడా చాలా రుచిగా ఉంటుంది. రోజుకు ఒక ముక్క తిన్నారనుకోండి రోగాలన్నిటికీ చెక్ పెట్టేయచ్చు. ఈ సీజన్లో దొరికే ఉసిరికాయ మనకి ఈజీగా పర్ఫెక్ట్గా ఈ విధంగా చేసి.